నమస్తే అండి, నేను రామకృష్ణారావు. రెండు వందల గజాలు north east corner plot Peddamberpet outer ring road దగ్గర షిరిడి నగర్లో సేల్కుంది. ప్లాట్కి ఈస్ట్ రోడ్డు, ప్లాట్ ఫేసింగ్ ముప్పై ఆరు ఉంది ప్లాట్ మెజర్మెంటు. ఇది north road, thirty feet road యాభై ఉంది. ముప్పై ఆరు యాభై సైజు రెండు థర్టీ ఫీట్ రోడ్లు ఎల్ఆర్ఎస్ అప్లై చేస్తుంది. ఈ షిరిడి నగర్లో ఫార్టీ థర్టీ ఫీట్ రోడ్లు ఉంటాయి అన్నీ కూడా. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ పెద్దంబర్పేట నుండి ఔటర్ రింగ్ రోడ్డు దాటి గండిచేరు వెళ్ళే రోడ్లో ఉంది. ఔటర్ రింగ్ రోడ్ నుండి గండిచేరు వరకు మూడు కిలోమీటర్లు ఉంది. ఈ మూడు కిలోమీటర్లు మొత్తం కూడా కొన్ని ఇండిపెండెంట్ హౌజెస్, హౌసింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. శ్రీనిధి ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఇప్పుడిప్పుడే అప్కమింగ్ ఏరియా మొత్తం డెవలప్మెంట్ అవుతుంది. ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరగా, సిటీ దగ్గరగా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. విజయవాడ హైవే నుండి మూడు కిలోమీటర్లు, పెద్దంబర్పేట చౌరస్తా నుండి ప్లాట్ వరకు మూడున్నర కిలోమీటర్లు, ఔటర్ రింగ్ రోడ్ నుండి రెండు కిలోమీటర్లు. Per square yard eleven thousand చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel.